హాయ్ అండి, welcome to my channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వ సెలవు దినాలు ఏ రోజు ఏ రోజు వచ్చాయనేది చూసేసేయండి. భోగి జనవరి పదమూడు సోమవారం, సంక్రాంతి జనవరి పద్నాలుగు మంగళవారం, కనుమ జనవరి పదిహేను బుధవారం, గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరో తేదీ ఆదివారం వచ్చింది. మహాశివరాత్రి ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరు బుధవారం, హోలీ మార్చి పద్నాలుగు శుక్రవారం, ఉగాది మార్చి ముప్పై ఆదివారం, ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ మార్చి ముప్పై ఒకటి సోమవారం, బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఏప్రిల్ ఐదు శనివారం, శ్రీరామనవమి ఏప్రిల్ ఆరు ఆదివారం, అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు సోమవారం, గుడ్ ఫ్రైడే ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవారం, బక్రీద్ ఈద్ ఉల్ ఆజా జూన్ ఏడు శనివారం, మొహరం జూలై ఆరు ఆదివారం, వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిది శుక్రవారం, స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను శుక్రవారం, శ్రీకృష్ణాష్టమి ఆగస్టు పదహారు శనివారము, వినాయక చవితి ఆగస్టు ఇరవై ఏడు బుధవారము, మిలాద్ ఉన్ నబీ సెప్టెంబర్ ఐదు శుక్రవారం, దుర్గాష్టమి సెప్టెంబర్ ముప్పై మంగళవారం, విజయదశమి దసరా, గాంధీ జయంతి అక్టోబర్ రెండు గురువారం, దీపావళి అక్టోబర్ ఇరవై సోమవారం, క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదు గురువారం. ఈ విధంగా ప్రభుత్వ సెలవు దినాలైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకు ఈ తేదీల్లో, ఈ నెలలో, ఈ తేదీల్లో, ఈ వారంలో మనకు ప్రభుత్వ సెలవు దినాలు అయితే ఇస్తారండి. ఇదే విధంగా సాధారణంగా ఇచ్చే సెలవులు కూడా చూడండి. సాధారణ ఐచ్ఛిక సెలవులు: ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి ఒకటి బుధవారం, హజరత్ అలీ జయంతి జనవరి పదమూడు సోమవారం, షబ్ ఏ మేజ్ మేరాజ్ జనవరి ఇరవై ఏడు సోమవారం, షబ్ ఏ బారాత్ ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారం, షాదత్ హాజరత్ అలీ మార్చి ఇరవై రెండు శనివారం, షబ్ ఏ ఖాదర్ మార్చి ఇరవై ఏడు గురువారం, జమాతుల్ వాదా మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారం, మహావీర్ జయంతి ఏప్రిల్ పది గురువారం, బసవ జయంతి ఏప్రిల్ ముప్పై బుధవారం, బుద్ధ పూర్ణిమ మే పన్నెండు సోమవారం, ఈద్ ఏ గదీర్ జూన్ పదిహేను ఆదివారం, రథయాత్ర జూన్ ఇరవై ఏడు శుక్రవారం, తొమ్మిదిన మొహరం జూలై ఐదు శనివారం, పార్సీ నూతన సంవత్సరాది ఆంగ్ల ఆగస్టు పదిహేను శుక్రవారం, మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం, యాజ్ దుహాం షఫీర్ అక్టోబర్ తొమ్మిది గురువారం, కార్తీక పౌర్ణమి గురునానక్ జయంతి నవంబర్ ఐదు బుధవారం, హజరత్ సయ్యద్ మహమ్మద్ జువానీ పురి మొహిదీ జయంతి నవంబర్ ఆరు గురువారం, క్రిస్మస్ ఈవ్ డిసెంబర్ ఇరవై నాలుగు బుధవారం, బాక్సింగ్ డే డిసెంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం. ఈ విధంగా ఇవి అయితే సాధారణంగా ఐచ్ఛిక సెలవులండి. పైన పేర్కొన్నట్లుగా రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వ సెలవు దినాలు, ఐచ్ఛిక సెలవు దినాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ చూస్తూ ఉండండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. ఈ యూజ్ అవుద్ది అనుకుంటే ఈ వీడియో ప్లీజ్ షేర్ చేయండి. Thank you for watching.